శ్రీకృష్ణుని స్నేహితుడు కుచేలుడు. అతడు చాలా పేదవాడు. చినిగిపోయిన వస్త్రాలు కట్టుకుని తిరిగేవాడు. కుటుంబం గడవడం కష్టంగా ఉండేది. ఒకనాడు కుచేలుడితో ఆయన భార్య, నాదా, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా, చిన్ననాటి మీ స్నేహితుడు శ్రీకృష్ణుడున్నాడు కదా, ఆయన్ను సహాయం అడగండి అని చెప్పింది. సరే అన్నాడు కుచేలుడు. కుచేలుడు చిన్ననాటి స్నేహితుడికి ఏదైనా తీసుకొని వెళ్ళాలి అనుకున్నాడు. తీసుకొని పోవడానికి అతనింట్లో ఏమీ లేవు. భార్య తన పంచకొంగున కట్టిన పిడికెడు అటుకులు తీసుకుని శ్రీకృష్ణుని వద్దకు బయలుదేరాడు కుచేలుడు. కుచేలుణ్ణి చూచి శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. అక్కున చేర్చుకున్నాడు. సకల ఉపచారాలు చేశాడు. కుచేలుడు తెచ్చిన అటుకులు ఎంతో ఇష్టంతో ఆరగించాడు. రుక్మిణీ కృష్ణులు కుచేలునికి పరిచర్యలు చేశారు. కుచేలుడు శ్రీకృష్ణుడిని ఏమీ అడగలేదు. కుచేలుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని పాత కుటీరం స్థానంలో గొప్ప భవనం వెలసింది. కుచేలుడు ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతన్ని ఐశ్వర్యవంతుణ్ణి చేశాడు. ఈ సన్నివేశం మిత్రప్రేమకు ఉదాహరణ.